గ్రూప్ వన్ ఫలితాలు విడుదలకు లైన్ క్లియర్ అయింది. గ్రూప్ వన్ పై దాఖలైన రెండు పిటిషన్లను సుప్రీంకోర్టు కొట్టివేసింది. వివిధ రకాల అభ్యంతరాలతో అభ్యర్థులు ఉన్నత న్యాయస్థానాన్ని ఆశ్రయించారు. వాటిలో విచారణ చేపట్టిన ధర్మాసనం వాటిని కొట్టివేసింది. దీంతో ఈ ఫలితాల విడుదలకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్లయింది. మొత్తంగా ఫలితాల విడుదలకు ఫిబ్రవరిలో ప్రాసెస్ అంతా పూర్తి చేసి మార్చిలో రిలీజ్ చేసేలా టీజీపీఎస్సీ కసరత్తు చేస్తుంది.
తెలంగాణ రాష్ట్రంలో TGPSC గ్రూప్ వన్ మెయిన్స్ ఫలితాలకు మార్గం సుగమమైంది. ఈ ఫలితాల విడుదలకు అడ్డుగా ఉన్న రెండు కేసులను సుప్రీంకోర్టు సోమవారం కొట్టేసింది. దీంతో వచ్చే పది పన్నెండు రోజుల్లోనే గ్రూప్ వన్ మెయిన్స్ ఫలితాలు విడుదల కానున్నాయి. ఈ మేరకు టీజీపీఎస్సీ కసరత్తు చేస్తోంది. జీవో ట్వంటీ వన్ను సవాల్ చేయడంతో పాటు వికలాంగుల రిజర్వేషన్ అంశాలపై పలువురు గ్రూప్ వన్ అభ్యర్థులు సుప్రీంకోర్టును ఆశ్రయించారు. దీనిపై టీజీపీఎస్సీ కేవియట్ పిటిషన్ దాఖలు చేయగా ఇటీవల అత్యున్నత ధర్మాసనం విచారణ జరిపి అభ్యర్థుల పిటిషన్లని కొట్టివేసింది. దీంతో గ్రూప్ వన్ ఫలితాల విడుదలకు అన్ని అడ్డంకులు తొలగినట్లయింది. తెలంగాణ ప్రభుత్వం తీసుకొచ్చిన జీవో ట్వంటీ నైన్తో వేలాది మంది విద్యార్థులకు నష్టం కలిగే అవకాశం ఉందని బెంచ్కు న్యాయవాదులు నివేదించారు. జనరల్ కేటగిరీలోని క్యాండిడేట్స్ కంటే ఎక్కువ మార్కులు సాధించిన వారిని ఆన్ రిజర్వ్డ్గానే పరిగణిస్తుండటం వల్ల దివ్యాంగ అభ్యర్థులకు అన్యాయం జరుగుతుందని న్యాయవాదులు చెప్పారు. వారికంటే ఎక్కువ మార్కులు వచ్చినా రిజర్వేషన్ కేటగిరీగానే పరిగణించి వన్ is to fifty కింద అభ్యర్థుల్ని మెయిన్స్కు పిలవాలని అభ్యర్థించారు. అందువల్ల జీవోలో ట్వంటీ నైన్ని రద్దు చేయాలని, గ్రూప్ వన్ పరీక్షల్ని మరోసారి నిర్వహించాలని కోరారు. కానీ ధర్మాసనం ఈ సమయంలో గ్రూప్ వన్ అంశంలో జోక్యం చేసుకోలేమని తేల్చి చెప్పింది. ఆలస్యంగా కోర్టును ఆశ్రయించారని వ్యాఖ్యానించింది. ఇప్పటికే గ్రూప్ వన్ పరీక్షలు పూర్తయ్యాయని, ఫలితాలు ప్రకటించేందుకు తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ అన్ని ఏర్పాట్లు చేసిందని గుర్తు చేసింది. అందువల్ల ఈ పిటిషన్ను డిస్మిస్ చేస్తున్నట్లు వెల్లడించింది.